ఆ తల్లి తన ముగ్గురు పిల్లలతో ఒక మారుమూల గ్రామంలో అంగన్వాడీ వర్కర్ అనే ఉద్యోగం చేస్తూ వచ్చే 300 రూపాయలతో కుటుంబాన్ని పోషించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉండేదండి. అది వర్షాకాలం, ఇంట్లో బియ్యం లేవు, చేతిలో డబ్బులు లేవు, పిల్లలకి ఆకలి వేస్తూ ఉంది. అప్పటి వరకు వర్షం పడతా ఉంది, కాస్త వర్షం తగ్గింది, చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఆ తల్లి పెద్దవాళ్ళిద్దరిని, ఒకరికి 8 సంవత్సరాలు, మరొకరికి 7 సంవత్సరాలు ఉంటాయండి. వాళ్ళిద్దరిని పక్కనే ఉన్న గ్రామానికి ఒక చిన్న సంచి ఇచ్చి అక్కడ ఉన్న టీచర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 3 కేజీల బియ్యం అడగమని పంపించిందండి తల్లి. ఆ ఇద్దరు పిల్లలు 1 కిలోమీటర్ నడుచుకుంటూ వర్షంలో తడుచుకుంటూ చేతిలో సంచి పట్టుకొని ఆ గ్రామానికి వెళ్ళి టీచర్స్ ఇంటికి వెళ్ళి అడిగితే వారి ముఖం మీద బియ్యం లేవని చెప్పారండి. వేరొక టీచర్ ఇంటికి వెళ్ళి అడిగితే కనీసం వారు తలుపు కూడా తీయలేదండి. ఇక చేసేదేం లేక ఆ ఇద్దరు పిల్లలు ఆ ఖాళీ సంచి పట్టుకొని తిరిగి వర్షంలో తడుచుకుంటూ వెళ్తుంటే మార్గ మధ్యంలోకి వచ్చిన తర్వాత దూరంగా కొన్ని ఇల్లు కనపడ్డాయండి. అన్నయ్య ఆ ఇల్లు చూసి అంటున్నాడు తమ్ముడితో, ఒరే అక్కడికి వెళ్ళి అడుగుదాం పద అని చెప్పేసి అన్నాడండి. కానీ ఆ ఇళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే పొలం గట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలండి. ఆ పొలం మడుల నిండా కూడా నీరు నిండి ఉందండి. పొలం గట్ల మీద నడుచుకుంటూ వెళ్ళి ఒకవేళ కాలు జారితే, పొరపాటున కాలు జారితే వారి ప్రాణానికి ప్రమాదం. అయినప్పటికీ వారిద్దరు కూడా ఒకరి చేయి ఒకరు గట్టిగా పట్టుకొని మరో చేత సంచి పట్టుకొని ఆ పొలం గట్ల మీద నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తా ఉన్నారండి. అలా వెళ్తున్న సందర్భంలో ఆ ఇళ్లలో ఉన్న ఒక ఇద్దరు ఆడవాళ్ళు పరిగెత్తుకుంటూ వారి దగ్గరికి వచ్చారండి. పరిగెత్తుకుంటూ వారి దగ్గరకు వచ్చి వారిని దగ్గరకు తీసుకుని, వర్షంలో ఎందుకు వచ్చారు ఇప్పుడు అని చెప్పేసి అడిగారండి. అప్పుడు పెద్దవాడు అంటున్నాడు, మా అమ్మ బియ్యం కోసం ఆ గ్రామానికి పంపించింది, వారు బియ్యం లేవన్నారు, మీ దగ్గరికి వచ్చాము అని చెప్పగానే వెంటనే ఆ ఇద్దరు ఆడవాళ్ళు ఒక ఆడామ లోనకి వెళ్ళి ఆ సంచి నిండా బియ్యం తీసుకుని, ఆ సంచి నిండా కూడా బియ్యం తీసుకొని ఆ ఇద్దరు బిడ్డలను కూడా పట్టుకొని ఆ మడులను దాటించి, ఆ పొలాల గట్లను దాటించి ఆ రోడ్డు మీద వరకు వచ్చి వారిని దింపారండి. వారిని దింపి ఇక వెళ్ళండి అని చెప్పేసి వారు చెప్పి వెళ్ళిపోయారండి. వారు కోయ జాతికి సంబంధించిన ఆడవారండి. అన్నదమ్ములు ఇద్దరు, ఆ పిల్లలు ఇద్దరు చెరో చేత్తో ఆ సంచిని మోసుకుంటూ ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పెద్ద పెద్ద కేకలు వినిపిస్తా ఉన్నాయండి. పెద్ద పెద్ద కేకలు వినిపిస్తా ఉన్నప్పుడు ఇద్దరు కూడా ఏంటి అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు తల్లి మోకరించి ప్రార్థిస్తా ఉందండి. పెద్ద పెద్దగా దేవునికి ప్రార్థిస్తా ఉంది. తల్లి మోకరించి ప్రార్థన చేస్తా ఉందండి. అయ్యా, ఇద్దరు బిడ్డల్ని ఖాళీ సంచితో పంపించారు, నువ్వు ఖాళీ చేతులతో పంపించే దేవుడు మాత్రం కానే కాదు. వర్షంలో వెళ్ళారు, అయ్యా వారికి నువ్వు తోడుగా ఉండు, వారికి క్షేమాన్ని దయచేయి, తిరిగి క్షేమంగా తీసుకువచ్చేటకు కృపను దయచేయి అని చెప్పేసి ఆ తల్లి గట్టిగా వేడుకుంటుంది, దేవునికి మొర పెడతా ఉందండి. ఇంట్లో ఉన్న చిన్న తమ్ముడు బియ్యం తీసుకొచ్చిన అన్నదమ్ములు ఇద్దరిని చూశాడండి. అన్నదమ్ములు ఇద్దరిని చూసి అమ్మతో అంటున్నాడు, అమ్మ వచ్చాడమ్మా, అమ్మ వచ్చారమ్మా, అమ్మ వచ్చారమ్మా అని చెప్పేసి గట్టిగా అరవడం జరిగింది. ఆదికాండం 50వ అధ్యాయం 21వ వచనంలో యోసేపు తన సహోదరులను చూసి అంటాడు, భయపడమాకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇదే మాట, ఈ మాటలు వింటున్న మీతో దేవుడు చెప్తా ఉన్నాడు, భయపడమాకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను, పోషించెదను.